మంతని వరకు చాలా ఇబ్బందికరంగా ఉన్న రోడ్డుకు సంబంధించి పకడ్బందీగా ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని మరి ఎన్నికలకు కారణంగానే మేము ఆర్ఎన్బి మినిస్టర్ సహచరులు వెంకటరెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి తెలియపరచాం దానిలో భాగంగానే ముత్తారం నుంచి మంతిని వరకు పూర్తి స్థాయిలో అరవై కోట్ల రూపాయల నిధులతో నిధులు శాంక్షన్ చేయించిన మా సహచర సోదరుడు ఆర్ఎంబి మంత్రి గారు వెంకటరెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మా మంత్రిని ముత్తారం ప్రజలందరి తరఫున మంత్రిని మండలానికి సంబంధించిన మా ప్రజలందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమ భాగంలో ఎక్కడైతే పల్లెలు వస్తాయో అక్కడ కూడా మీడియాన్ని ఏర్పాటు చేసి మధ్యలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక మంచిగా ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమం చేయాలని ఆ తలంపుతో రేపు నాణ్యతగా రోడ్డు నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని ఆర్ఎన్బి అధికారులకు సూచించడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా రైతు సోదరులందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఒక ప్రక్కన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్ర ఆర్థిక వనరులకు సంబంధించి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏలిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఒక తాపత్రయం ప్రయత్న భాగంలో ముందుకు నడుస్తూ ఉన్న తరుణలో మా ప్రధానమైన బాధ్యత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ఒక ప్రయత్నం చేయాలని ఒక సంకల్పంతో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడితే తప్ప మేము ఆరు గ్యారెంటీలతో పాటు మేము ఇచ్చిన హామీలను ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రజలు ప్రతి సంవత్సరాలుగా వేచి చేస్తూ ఉన్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వారికి అందియలేకపోతాం అని ఆర్థిక క్రమశిక్షణ తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా ప్రజానికానికి కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈరోజు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న బట్టి విక్రమార్క గారు ప్రభుత్వ పరంగా ఈరోజు ఇచ్చిన హామీలను ఒక పక్కగా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఇంకో ప్రక్కన ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టే యోచనలో ఒక ప్రయత్నంలో ఒక ప్రణాళిక చేస్తూ మరి దాన్ని అమలు చేసే కార్యక్రమం భాగంలోనే మేము కొద్దిగా ఆలస్యమైనా కానీ తప్పకుండా మేము ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకునే కార్యక్రమం కార్యాచరణ చేస్తామని ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నాం ఈ సందర్భంలో మా రైతు సోదరులకు సంబంధించి యావత్ రాష్ట్రానికి సంబంధించిన రైతాంగ సోదరులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయటం దానికి తోడు నిన్న క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి గారు మా సహచరులు అందరూ కూడా ఏ విధంగానైతే టిఆర్ఎస్ ఒక పక్కన బీజేపీ ఒక పక్కన రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఐదు వేల రూపాయలు మర్చిపోయిన ఇక ఇయ్యరు రైతులను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నంలో గత ఆరు నెలల నుంచి చేసిన ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చూసిన మేము చెప్పినాం ఆ మేనిఫెస్టోలో దానికి అనుగుణంగానే ఈరోజు మొదటి దఫగా ఆరు వేల రూపాయల వరకు పెంచి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆ ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే మా ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే కార్యాచరణ తీసుకుంటూ మేము ఇచ్చిన హామీను దశలవారీగా నిలిపే కార్యక్రమం భాగంలో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి తీసుకునే కార్యక్రమం చేయబోతున్నాం సాగులో యోగ్యత ఉన్న భూమి ఆ సోదరులకు అందరికీ ఈరోజు రైతు సంబంధించిన పెట్టుబడి సాయం అందియాలని ఆలోచన చేస్తున్నాం రైతు మన వెనుముక రైతుకు సంబంధించిన అంశం విషయంలో ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం ఈరోజు పన్నెండు వేల రూపాయలు ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలు కాబడుతుంది రైతుకు సంబంధించిన ఏ అంశం విషయంలో రాజీ లేకుండా మా ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది అదేవిధంగా రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఇయ్యక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో పది సంవత్సరం నిర్లక్ష్యం వచ్చిన దాంట్లో ఈరోజు మా ప్రభుత్వం ఏర్పడ్డది కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి పది సంవత్సరాల కాలాయంలో పెళ్లి కాబడి సంసారాలను ఏర్పాటు చేసుకొని మరి ఆ కుటుంబ సభ్యులను గుర్తింపు లేకుండా కొత్త రేషన్ కార్డు ఇవ్వాలని ఆనాటి దౌర్భాగ్య ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మేము కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం ఇంద్రమ్మ ఇల్లు అనే ఒక కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నాం అంటే ఇవన్నీ కూడా ఒక సంవత్సర కాలయంలోనే మొదలు పెడతా ఉంటే ప్రజలందరి ఆశీర్వాదంతో ఇంకో ప్ర టిఆర్ఎస్ బీజేపీకి సంబంధించిన సహచరులు అంటా ఉన్నారు ఏం చేసిన పది సంవత్సరాలు ఏం చేయలేదు మేము చేస్తూ ఉంటే ఏం చేసిందని అని అడుగుతా ఉన్నారు అసలు వాళ్ళకి నైతిక హక్కులు అసంపూర్తిగా ఓడేడు బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి నాసీ రకం పనులకు సంబంధించిన అంశం విషయంలో ఏ విధంగా అయిందో అందరు మొత్తం యావ చూసి అయినా కానీ కొంతమంది ఏదో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళ గురించి తక్కువ మాట్లాడితే మాకు కూడా మంచిది కానీ ఈరోజు మా బాధ్యత భాగంలో మళ్ళా తిరిగి నాణ్యతతో కూడుకున్న నిర్మాణం జరగాలని ఎక్కడ రాజే లేకుండా మళ్ళొక్కసారి వారి హయంలో జరిగినట్టు బ్రిడ్జులు కూలిపోవటం ప్రాజెక్టులు కూలిపోవటం నీటి డ్యాములు కూలిపోవటం జరగకుండా పక్కడబందీగా మా ఇంజనీరింగ్ అధికారులను కోరినాం మీకున్న క్వాలిటేటివ్ మెజర్మెంట్ ద్వారా నాణ్యత లోపం లేకుండా పక్కడబందీగా నిర్మాణం చేయాలని కోరినాం వారి ప్రక్రియ భాగంలో టెండర్ పిలిచిండ్రు టెండర్ ఎవరికి వచ్చింది పనులు కూడా ప్రారంభమైనవి తొందరలో చేయాలని కూడా నేను ఆర్ఎన్బి అధికారులను కోరుతాను అసంపూర్తిగా